హాయ్ ఫ్రెండ్స్, మనం కొంతమందిని చూస్తూ ఉంటాం. నలుగురు చూస్తారు, నలుగురు చూస్తారు అంటారు కదా, నలుగురిలో ముగ్గురు దొరికారండి. ఒకసారి చూడండి, భక్తిగా ఉన్నా కూడా ప్రమాదం.
ఇంకొక హాస్యాస్పదమైన అంశం ఏంటంటే, నాకు పోతిన మహేష్కి తెలిసినంత వరకు మేము బెజవాడలో పుట్టి పెరిగినటువంటి వాళ్ళం కాబట్టి అమ్మవారి గుడికి మెట్ల పూజ ముత్తైదువులు చేస్తారు. నాకు తెలిసినంత వరకు, మా ఇద్దరికి తెలిసినంత వరకు మెట్లు కడిగి బొట్టు పెట్టే.
మీరు ప్రెస్ మీట్లో మాట్లాడేటప్పుడు కింద విశ్లేషకులు వేయించుకోండి, విమర్శకులు అని వేయించుకోండి. ఎందుకంటే విశ్లేషకులు అంటే ప్రతిదీ విశ్లేషించి వివరంగా చెప్పేవాళ్ళు అని అర్థం, అర్థం కాని వాళ్ళకి చెప్పేవాళ్ళు అని. ఈ కామన్ సెన్స్ ఉన్నది కూడా పోతుంది. సార్ ఆలోచించుకోండి, విశ్లేషకులు కాదు మీరు, విమర్శకులు. నీ బుర్ర ఏమైంది? ఆ పక్కన ఉన్నాడు కోటేసుకున్నాడు, ఆడి బుర్ర ఏమైంది? ఇష్టం నోరు, భగవంతుడు నోరు ఇచ్చాడు కదా అని ఇష్టం వచ్చేట్టు మాట్లాడుతున్నారు. చూడడానికి చిరాకు వస్తుంది. కొంతమందికి జ్ఞానం ఎక్కడికి వెళ్ళిపోద్ది అంటే, ఇన్ని పుస్తకాలు పెట్టుకొని ఫోటోల్లో వెనకాల పుస్తకాలు పెట్టుకుని మాట్లాడేస్తూ ఉంటారు, మేము జ్ఞానులు, మేము ఇదే అని అంటారు. మామూలుగా అయితే ముత్తైదులే పసుపు కుంకుమలతో పూజ చేయరు స్వామి, అమ్మవారి గుళ్ళో పసుపు కుంకుమలతోనే పూజ చేస్తారు. నువ్వేమైనా కొత్తగా ఏమైనా ఐటెం కనిపెడితే మాత్రం దాంతో పూజ చేయరు. ఆడవాళ్ళే కాదు మగవాళ్ళు కూడా పసుపు కుంకుమలతో పూజ చేస్తారు, అది అమ్మవారి గుడి. నువ్వు చిన్నప్పటి నుంచి గుడికి వెళ్ళిపోతున్నావు అన్నావు, అసలు పసుపు కుంకాలు తప్ప ఇంకోటి ఏమైనా వాడతారా అన్న విషయం కూడా గమనించుకోవాలిగా. మళ్ళీ వెనకాల 100 పుస్తకాలు పెట్టుకుని కూర్చున్నాం. దీన్నే చదువుకున్న విజ్ఞావంతులు అనాలో లేకపోతే ఇంకోటి ఏమైనా అనాలో. ఆయన ఏదో కష్టపడి పాపం ఆయనకు అనిపించినట్టు ఆయన తోచినట్లు ఏదో చేసుకుంటున్నాడు. నీకేం మాయరోగం రా, సపోర్ట్ చేయడం మానేసి లేనిపోని మాటలు మాట్లాడటానికి నోరే తాటి మట్ట. భక్తి ఎలాగా లేకపోయింది, ఆ పుస్తకాలు చదివైనా పూర్తిగా నేర్చు. రేపు పొద్దున్న జనాలకి ఏమవుతుందో తెలుసా, నీలాగే జరుగుతుంది. వాళ్ళందరినీ తీసుకొచ్చి మీడియాలో కూర్చోపెట్టి మాట్లాడిస్తున్నారు విశ్లేషకులు. కామన్ సెన్స్ లేదురా మీకు. ముందు ఆ పుస్తకాలు చదివైనా చదవండి రా. పుస్తకాలు చదివిన తర్వాత మీకు జ్ఞానం కదా, చదవని తర్వాత కాకరకాయ, చదివిన తర్వాత కేకరకాయ అన్నాడంట. ఇలాంటి వాళ్ళే నాకు తెలిసి నువ్వు పుట్టిన దగ్గర నుంచి ఇప్పటి వరకు మహా అయితే 2-3 సార్లు, 3 సార్లు, 4 సార్లు వెళ్ళి ఉంటావు. చిన్నప్పుడు మీ అమ్మ నాన్న ఎక్కువసేపు తీసుకెళ్ళి ఉంటారేమో తప్ప నాకు తెలిసి ముత్తైదులో బొట్లు పెడతారా ఎక్కడ నువ్వు చూసావు? నువ్వు ఇలాంటి వాళ్ళని ఏం చేయాలో, చదువుకున్న విజ్ఞావంతులు అనాలో లేకపోతే ఇంకోటి అనాలో మీరే చెప్పండి.